టాటూస్ ఈ మధ్య బాగా ఒక ట్రెండ్గా మారిపోయింది. ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వేయించుకుంటున్నారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఈవెన్ ప్రైవేట్ పార్ట్స్లో కూడా ఈ టాటూలు వేసుకునేటటువంటి కల్చర్ బాగా పెరిగిపోయింది. సో దానికి మనం ఒకవేళ అడ్డు చెబితే బ్రాడ్ మైండ్ సెట్ లేదని అంటారు. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, అది క్రాస్ చేస్తే విశృంఖలత్వం, విచ్చలవిడితనం అంటారు కదా. కానీ అది అలాంటి వారికి చెబితే అర్థం కాదు. అయినప్పటికీ వీటిని నియంత్రించాల్సిన అవసరం ఉంది. సరే, మిగతా పీపుల్, సామాన్యమైనటువంటి జనం, వారిని నియంత్రించాల్సింది తల్లిదండ్రులు, పెద్దలు లేదా ఉపాధ్యాయులు. కానీ పోలీసు శాఖలో కూడా ఈ టాటూస్ కల్చర్ ఎక్కువైపోయిందంట. దాని మీద ఒడిశా పోలీసు శాఖ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. పోలీస్ యూనిఫామ్ ధరించే ప్రతి ఉద్యోగి టాటూలను పదిహేను రోజుల్లోగా తొలగించుకోవాలని పోలీస్ శాఖ ఆదేశించింది. దీనిలో భాగంగా భువనేశ్వర్, కటక్ జంట నగరాల కమిషనరేట్ల డిప్యూటీ కమిషనర్లు ఉద్యోగులకు ఉత్తర్వులు జారీ చేశారు. శరీరంపై టాటూలు పోలీసు ప్రతిష్టను దిగజారుస్తుందని, పచ్చబొట్లు అభ్యంతరకరంగా కనిపిస్తున్నాయని, వాటి వల్ల ప్రజల్లో హుందాతనాన్ని కోల్పోతున్నారని అభిప్రాయపడ్డారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పోలీస్ యూనిఫామ్ బయట ఏ ఒక్క టాటూ లేదా పచ్చబొట్టు కనిపించకుండా చర్యలు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. పోలీసు ఉద్యోగులు పదిహేను రోజుల్లోగా యూనిఫామ్ కవర్ చేయనటువంటి భాగాలు ఉంటాయి కదా, అది ముఖం, మెడ, చేతులు ఎక్కడైనా కావచ్చు, అక్కడ ఆ టాటూల్ని తక్షణమే తొలగించుకునే చర్యలు చేపట్టాలి అని జారీ చేశారు ఉత్తర్వులు. ఉత్తర్వులు పట్టించుకొని ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా టాటూలు ముద్రించుకున్న పోలీసుల జాబితాను కూడా సిద్ధం చేయాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించడం జరిగింది.